కడప ఉమ్మడి జిల్లాలో వైసీపీ కంచుకోట బద్దలైంది. ఫ్యాన్ రెక్కలు విరిగి పడుతున్నాయి. ఉమ్మడి జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలు ఉండగా పులివెందుల, బద్వేల్, రాజంపేట, రాయచోటిలో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యతలో ఉంది.
కడప, కమలాపురం, ప్రొద్దుటూరు, మైదుకూరులలో తెలుగుదేశం పార్టీ ఆధిక్యతలో కొనసాగుతున్నాయి. అలాగే రైల్వే కోడూరులో జనసేన, జమ్మలమడుగులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మెజార్టీలో ముందంజలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో కూటమి ఆరు స్థానాల్లో గెలవబోతుంది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సొంత తమ్ముడు మాజీ మంత్రి, మాజీ ఎంపీ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు గురించి వైఎస్ షర్మిల జిల్లా అంతటా తన ఎన్నికల ప్రచారంలో బ్రహ్మాస్త్రంగా ఎక్కుపెట్టింది. దీంతో వైఎస్ షర్మిల దెబ్బకు ఫ్యాన్ గింగిరాలు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కకావికలమైందని చెప్పవచ్చు. షర్మిల రూపంలో కడప ఉమ్మడి జిల్లాలో వైఎస్ జగన్కు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద దెబ్బనే తగిలిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.